Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకుంది, మీ చేతులు అందంగా ఉండాలంటే, మీ చేతులు ఉన్నాయి చూసారా, ఇవి ఫేస్తో పాటు చేతులు కూడా ఉండాలి. అందంగా ఉండాలంటే నేను చెప్పిన ఈ చిట్కాలు మీరు చేసుకోండి. దీనికి కావాల్సింది నిమ్మరసము ఒక చెంచా, ఆలివ్ ఆయిల్ వచ్చి ఒక చెంచా, గ్లిజరిన్ వచ్చి ఒక చెంచా, పాలు వచ్చి ఒక చెంచా, గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ, గోధుమ రవ్వ అంటాం చూసారా, అది వచ్చి రెండు చెంచాలు. ఓకే, నిమ్మరసం వచ్చి ఒక చెంచా, ఆలివ్ ఆయిల్ ఒక చెంచా, గ్లిజరిన్ వచ్చి ఒక చెంచా, గో పాలు వచ్చి ఒక చెంచా, గోధుమ రవ్వ వచ్చి రెండు కే రెండు చెంచాలు. దీన్ని మొత్తం కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఈ చేతులకంతా రాసేసుకొని ఒక గంట సేపు ఉన్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోండి. ఒక గంట డైలీ ఇలా చేసుకుంటూ రండి, మీకు చేతులు వచ్చి మంచిగా కలర్ లేక చేంజ్ అయిపోతాయి. ఓకే, ఇది ఒక ఫార్ములా. ఇంకో రెండో ఫార్ములా, రెండు చేయాలని ఏం లేదు, ఒకరోజు ఇది, ఒకరోజు అది, లేదా రెండు రోజులకు ఒక ఫార్ములా చేంజ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. నిమ్మరసము, టమాటా గుజ్జు. నిమ్మరసము టమాటా ఒకటి తీసుకోండి, దాంట్లో నిమ్మరసం ఒకటి పిండుకోండి, దాంట్లో గ్లిజరిన్ వచ్చి ఒక హాఫ్ చెంచా వేయండి. గ్లిజరిన్ మనకి మెడికల్ షాపులో ఎక్కడైనా దొరుకుతుంది, మీకు తీసుకొచ్చుకొని అది హాఫ్ చెంచా వేసుకొని దాన్ని మూడు ఫేస్ లాగా చేసుకోండి. నిమ్మరసము, టమా టమాటా గుజ్జు, గ్లిజరిన్ వేసుకొని చేతులకు అప్లై చేసుకొని ఒక గంట ఆగిన తర్వాత శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోండి. మీ చేతులు మంచిగా గ్లో వస్తుంది, బాగా మెరుస్తూ ఉంటాయి. ఓకే, మూడవది, రాత్రి పడుకునే పోయే ముందు చేతులకు బేబీ ఆయిల్ రాసి, చిన్నపిల్లలకు బేబీ ఆయిల్స్ వాడతారు, అది రాసి పడుకోవడం వల్ల కూడా మంచిది. చిన్నపిల్లలకు వాడే బేబీ ఆయిల్ ఉంటుంది, బాడీకి రాస్తుంటారు, అది చాలా స్మూత్ ఉంటుంది, అది రాసుకోవచ్చు. పిల్లలకే కదా రాసేదండి, మనం కూడా వాడచ్చు అంటే వాడచ్చు, స్మూత్ వస్తుంది. రాత్రి పడుకునే ముందు చేతులకు బేబీ ఆయిల్ రాసి పడుకోవడం మంచిది. నేను మూడు చిట్కాలు చెప్పాను. ఈ మూడు చిట్కాలలో కూడా మీరు ఏదైనా చేయండి, మంచి ఫలితం వస్తుంది. మీ చేతులు అందంగా గ్లోగా తయారవుతాయి. ముఖంతో పాటు మనం చేతులు కూడా, ముఖ్యంగా లే జెంట్స్ అయితే ఫుల్ షర్ట్లు ఉంటాయి, ఏం కనపడదు. లేడీస్కి పోతే కూడా ఇక్కడి నుంచి ఉంటుంది కదా చేతులు, మంది డ్రెస్సులు వాళ్ళు కూడా వేసుకుంటారు అనుకో కొన్ని చా దాన్ని బట్టి ఇదంతా కూడా మనకు అందంగా కనపడుతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.